మన MLA Jogeswararao గారు ఏదో ఇష్యూ కావాలి ఆయనకి, ఏదో చిన్నదో పెద్ద ఉంటే అది ప్రజల్లోకి వద్దని చెప్పి అనుకుంటాడు. రేపు టిడ్కో ఇళ్ళు ఇస్తారనగా ఇవాళ 10 మంది మనుషులు పెట్టుకుని మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా ఓ ధర్నా పెట్టాడు ఆయన.
నేను మర్చిపోయాను అది.
రేపు ఇస్తున్నారని ఊరందరికీ చెప్పారు, రేపు కార్యక్రమం ఉంది ఉదయం అని చెప్పారు. ముందు రోజు ఓ ధర్నా అంటే నేనే చెప్పాను, నేను ఎలా ధర్నా చేసి ముందు ఇచ్చారని చెప్పుకో నాకు ఇది.
చిల్లర పబ్లిసిటీ,
ఇలాంటి చిన్న చిన్న
చిన్న చిన్న అంటారు, చిల్లర పబ్లిసిటీ అంటారు దాన్ని.
పబ్లిసిటీ కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. ఒకటి. రెండో ప్రోటోకాల్ విషయంలో ఆయన మాట్లాడుతున్నారు. ఫస్ట్ ప్రోటోకాల్ చెప్తాను. టిడ్కో ఇళ్ళ దగ్గర సభాధ్యక్షత చైర్మన్ గారు పేరు వేశారనే కదండి ఇప్పుడు అభ్యంతరం. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. గవర్నమెంట్ నిధులు వచ్చి పెట్టినప్పుడు మన MLA గారు సభాధ్యక్షత, మన mandapeta లోకల్ మున్సిపాలిటీ నిధులు వెచ్చించినప్పుడు కూడా చైర్మన్ కూడా అధ్యక్షత వహించవచ్చు. రెండు ఆఫర్లు ఉన్నాయి. ఆ ప్రకారంగా
నిధులు ఏ అనేటప్పటికీ ఏదైనప్పటికీ ప్రథమ పౌరాలు మున్సిపాలిటీకి.
ఈవిడ అంటే ఆయన త్రిమూర్తి గారు తెలియదు, నేను చెప్పింది ఒకసారి నాకు దీని మీద వివాదం వచ్చింది. డాక్టర్ గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇదే ఈయన చైర్మన్ ఉండాలి కదా అని మొదలుపెట్టాడు. ఈయన స్కూల్ ఓపెనింగ్ వచ్చినప్పుడు చైర్మన్ అధ్యక్షత వహించాలి వల్లూరు యమర్ కుమారి గారు అని అన్నప్పుడు దాని మీద తీసాం. తీస్తే రాష్ట్ర ప్రభుత్వం నిబంధనల నుంచి వచ్చినప్పుడు అయితే MLA అధ్యక్షత, లోకల్ నిధులు కానీ దీంట్లో కలిస్తే చైర్మన్ అధ్యక్షత వహించవచ్చు అని చెప్పారు. ఇప్పుడు దీంట్లో పైపులు కానీ, లేకపోతే చుట్టూ ప్లేట్లు కానీ, లేకపోతే డ్రైన్ రిపేర్లు కానీ, వాటర్ ట్యాంక్ ఏమైనా రిపేర్ కానీ ఇలాంటివన్నీ మున్సిపల్ నిధులు వెచ్చించినప్పుడు ఖచ్చితంగా చైర్మన్ కూడా అధ్యక్షత వహించవచ్చు. అది ఆయనకి తెలుసు. తెలిసినా సరే దాన్ని మభ్యపెట్టి అది చెప్పడు ఆయన. ఇంకా రెండో ప్రోటోకాల్ విషయం వచ్చేటప్పటికి ఇదో అంటే ఇది నిన్న జరిగిన దానికి వివరణ ఇచ్చాను నేను లేకపోయినా. ప్రోటోకాల్ వివరణ వచ్చేటప్పటికి ఈయన మన బాపిరాజు గారు మున్సిపల్ కౌన్సిలర్గా ఉండగా ఆయన ఫస్ట్ ఎక్కాడు మున్సిపల్ కౌన్సిలర్ కింద. వచ్చినప్పుడు అక్కడ జనభూమి మీటింగ్లండి, జనభూమి మీటింగ్ పెట్టి అధ్యక్షత ఎవరో కౌన్సిలర్, అక్కడ ఎవరైతే కంటెస్ట్ చేసి ఓడిపోయారో ఆయన కూడా పైకి ఆకేసి కూర్చోబెట్టి, ఈయన కూర్చోబెట్టి ఇక్కడ వార్డు ఓడిపోయినా ఇక్కడ ఏ వర్క్ జరగాలన్నా ఇతని ద్వారానే జరుగుతుంది మీకు వర్కులు, మీరు ఇతనికే చెప్పండి అని చెప్పాడు. చెప్తే బాపిరాజుకి ఏం చేయాలో అర్థం లేదు, కొత్తది అయిపోయింది. మన్నా నాతో చెప్పాడు. చెప్తే కౌన్సిల్లో అడుగు నువ్వు, నేను రేజ్ చేస్తా అన్నాను. కౌన్సిల్లో అడిగాడు, ఏమంటే మరి నా వార్డులోకి వచ్చినప్పుడు ఏంటండి ఇది ఎలా చేశారు ఏంటంటే నా వల్ల ఏం కాదు, వాళ్ళు చేస్తారు ఎలా చేస్తారు అన్నారండి అని అంటే ఆయన దాని మీద ఏం చెప్పాడంటే, నువ్వేం మాట్లాడుతున్నావయ్యా, ఎప్పుడు జరిగింది ఎప్పుడు అడుగుతున్నావయ్యా అని అంటే, ఎప్పుడు జరిగినా ఏం అడిగినా అడుగుతున్నాడండి అతను, అర్థం ఇది, నీ దీనికి సమాధానం చెప్పండి అంటే, దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టు ఇప్పుడేంటి నువ్వు అన్నాడు.
ఇప్పుడు దొంగడు ఎవడో జోగేశ్వరరావా
దొంగలు పడ్డ 6 నెలలు కుక్కలు మురుగుతూ అంటే ఒక ఎస్సీ కౌన్సిలర్ని దొంగలు పడ్డ 6 నెలలు కుక్కలు మురుగుతూ అంటే ఇష్యూ చేయొచ్చు మేము.
అంటే ఆయన కుక్కన్న మాట్లాడచ్చు.
కుక్క ఇప్పుడు మురిగిందని నేను ఇష్యూ చేసేదాన్ని. అదే చిన్నదానికి పెద్దదానికి ఇష్యూ చేస్తాం. ఆయన రొటీన్గా సామెత చెప్పాడు, సామెతను మనం వేరే అర్థంగా తీసుకుంటాం ఇష్టం లేక వేళ పాపం బాబిరాజు మాట్లాడలేదు. ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నాం. ప్రతి మీటింగ్లో ఉదాహరణ మేము కౌన్సిలర్గా ఉన్నాం, జనభూ కమిటీ పెన్షన్లు వచ్చినాయి 3, ఎవరెవరికి ఇవ్వాలి, ఒక కమిటీ వేసి ఎంపిక చేసి కమిటీలో మెంబర్లు అందరూ ఎవరి మెజార్టీ అయితే వాళ్ళకి ఇస్తారు.
నేను దానికి సమాధానం చెప్పాను కానీ పెద్దగా ఏం కాంట్రవర్సీ చేయకండి, ఏదైనా మాట్లాడాలంటే రెండు మాటలు మాట్లాడాలని
ఒకళ్ళు నేను కౌన్సిలర్, ప్రతిపక్ష కౌన్సిలర్గా మేము ఐదుగురు నలుగురు వాళ్ళు, నలుగురు వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి పేరు ఇచ్చేయచ్చు.
అని చెప్పండి. క్లారిటీ సరిపోయింది కదా.
కానీ ఆ మీటింగ్లు కూడా వేయకుండా ఏళ్ళకేళ్ళు వేసేసుకునేవారు. 3 ఉంటే 2 ఖాళీలు అయితే 2 ఇచ్చేసి ఆ ఒకటి మళ్ళీ సంవత్సరం ఇద్దామంటే కొత్తగా ఎవరన్నా వస్తే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చేవారు. కానీ ఈ ఒకటి అలా ఉండిపోయింది.
ఏదో ఒకటిని.
అంటే ముగ్గురు మిగిలి ముగ్గురు అర్హత ఉండేదండి కౌన్సిలర్, మన పెన్షన్కి అర్హత ముగ్గురు ఉండేవారు. కానీ రెండే వచ్చి రెండు వాళ్ళకి ఇచ్చాక నెక్స్ట్ మిగిలిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇవ్వాలి కదా, ఇవ్వకుండా ఆ నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవడన్నా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చుకునేవారు కానీ వాళ్ళకి ఇచ్చేవారు కాదు.
ఓకే ఓకే.
అప్పుడు కూడా మీటింగ్లో ఏమి లేవు, ఏంటండి మీటింగ్లో ఏమి లేవు అంటే దానికి సమాధానం చెప్పేవాడు కాదు. ఆయన ఏమని వాడు వేయాలండి మరి రూల్గా ఎందుకు వేయట్లేదు అని చెప్పేవాడు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ ఆఫీసర్ని 11వ వార్డు కౌన్సిలర్ ఎవరయ్యా అంటే నా ఎదురుగుండా అదండి ఆనందబాబు కదండి, ఆనందబాబు చెప్పాలి కదండి అన్నాడు. నేను నవ్వుకున్నాను, నేనే కూడా చేస్తున్నాను, నవ్వుకున్నాను. ఆఫీసర్ ఏం చేస్తాడు, ఆడికి అదే చెప్పారు, 11వ వార్డు అంటే ఆనందబాబు దగ్గరికి వెళ్ళు ఆడే చేస్తాడని. ఇవాళ మీరు ప్రోటోకాల్ గురించి మాట్లాడతారు, వీళ్ళ అర్హతల గురించి మీరు మాట్లాడతారు. ఏ వార్డులో అయినా సరే 11వ వార్డు కానీ ఏ వార్డు అయినా సరే కౌన్సిలర్ మేమైతే అక్కడ ఓడిపోయినోడిని ఎక్కించి పక్కన కూర్చోబెట్టి చెప్పేవాడు ఆయన ప్రతిదానికి. అప్పుడేమైపోయింది నీ ప్రోటోకాల్ అని అడుగుతున్నాను. ఈ ప్రోటోకాల్ ఉల్లంఘించింది చేసింది అంతా మీరే. మీకు కావాల్సిన వాళ్ళందరినీ ఎక్కించుకుని ఇవాళ మీరు మాట్లాడతారంటే ఈ త్రిమూర్తులు గారు కొత్తగా 2 ఏళ్ళు బట్టి వచ్చారు, ఈయనకి పాత జ్ఞాపకం ఉండవు. ఇది అదే టిడ్కో ఇంటి దగ్గర ఈయన అలా టిడ్కో దగ్గర మాట్లాడితే నేనుంటే నేను చెప్తున్న సమాధానం ఎలా చెప్పాను. రెండో విషయం ఏంటంటే టిడ్కో గృహాల్లో కట్టింది మీరు, ప్రారంభోత్సవాలు చేయించింది మీరు, చిల్లర చిల్లర వర్క్లో 5% ఆ వర్క్ మీరు చేసి ఇవ్వట్లేదు అంటున్నాడు. ఇవాళ టిడ్కో గృహాలు పైనుంచి అన్నీ కారిపోతున్నాయి, బాత్రూంలోంచి పైపు లైన్లోంచి కారిపోతున్నాయి. దీని మీద నువ్వు కంప్లైంట్ ఇచ్చావా? నీ ఆధ్వర్యంలో కట్టే కదా ఇవి టిడ్కో వాళ్ళు, నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇస్తలేదు? ఓయ్ నేను మన హయాంలో కట్టాం, ఆ హయాంలో కట్టిన వాటికి ఇంత దారుణం జరుగుతుంది. ఇప్పుడు దాంట్లో నీళ్లు కారిపోతున్నాయి. ఇప్పుడు ఇచ్చేవాడికి ఉండలేని పరిస్థితిలోకి వచ్చేసారు వాళ్ళు. వాళ్ళకి బాధ్యులు ఎవరో, మన కడతంలో లోపం జరిగింది, ఈ లోపానికే మీరు సమాధానం చెప్పాలి కదా మనం అని ఎవరైతే అప్పుడు కట్టించారో, ఎవరైతే బాబు గారు ఇప్పించాడో టెండరు, ఎవరైతే ఇచ్చారో వాళ్ళని అడగాలి కదా. నువ్వేమన్నా ఒక్క క్వశ్చన్ కానీ
ఆ కాంట్రాక్టర్ని అడిగితే అప్పుడు చెప్తాడు సమాధానం, వీళ్ళు ఎంత తీసుకున్నారో, ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్లు దోసేశారో వాళ్ళు చెప్తారు సమాధానం దానికి.
నువ్వు ఫిర్యాదు కానీ చేసావా? చేస్తే నువ్వు ఫిర్యాదు చేస్తే ఇదిగో ఫిర్యాదు చేశాను, ఇదిగో నేను అక్కడ నానా పరభేదం లేదు, ఎవరైనా నిజాయితీగా మాట్లాడతాను, నేను మా హయాంలో కట్టిన నేను స్లాపులు కారిపోతున్నాయి, వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చాను అని చూపించి నీకు దమ్ము ధైర్యం ఉంటే అవి ఏముండవు. ఎదరోడి మీద కోడిగుడ్డు ఏకల్లాగుతున్నట్టు ఒకటి గుర్తుపెట్టుకోవాలి జోగేశ్వరరావు, మనం అందరం చాలా రాజకీయం ఇక్కడ చాలా కాలం చేసాం. ఇంత అందుబాటులో ఉన్న ఏ పని ఉన్నా గమ్మునొచ్చి వెళ్తుంటే ప్రజలు వస్తుంటే చేస్తున్నాడు కదా, చేస్తున్న వ్యక్తికి కొంచెం మనం బాగా చేస్తున్నాడని చెప్పి మన మనసులో బాధ ఉన్నా అలా మాట్లాడి ఊరుకుంటాం మానేసి ఇంకా తిరిగి బొక్కలెట్టేసి ఇదేసి అదేసి నువ్వు కోటి అన్నది 5 కోట్లు అన్నావు అలాగలా ఏంటి ప్రజలకు అభివృద్ధి చేస్తున్నావా లేదా నీకు కావాలి అది మానేసి కొండలో గుట్టలో ఆ ఊరు ఈ ఊరు ఏదో చెప్తాడు ఆయన. ఇంకన్నీ ఎందుకులేండి. మన పాపరాయుడు గారు ప్రోటోకాల్ గురించి నాతో చెప్పగానే మన్నాడు ఫోన్ చేశాడు పాపరాయుడు, నిన్న నువ్వు లేవు ఇలా మీటింగ్ అయింది, ప్రోటోకాల్ గురించి మాట్లాడటానికి అతనికి అర్హత లేదు, అతనే చాలామందిని ఎక్కిచ్చేసి మాట్లాడించాడు, ఈడే నెగ్గినోడు పక్కనెట్టి ఓడిపోయినోడు ఈడే చేస్తాడని చెప్పేవాడు మీటింగ్లోను. ఈ వార్డు నెగ్గకపోయినా మేము చెప్పినట్టే చేయాలని వాడు వార్డు కౌన్సిల్ మీటింగ్లో 10వ వార్డు కౌన్సిల్ ఆ వేళ వరలక్ష్మి గారు నా వార్డు వర్కులు పెట్టరా అని అంటే స్పష్టంగా చెప్పాడు మీటింగ్లో. ఆయన సమాధానం చెప్పి పని లేదు, చైర్మన్ చెప్పాలి. ఆయన సరే ఆయన కూర్చుని ఏం పెట్టాలన్నా మా వార్డులన్నీ అయ్యాక అప్పుడు పెడతాం మీ మేము పెట్టమని స్పష్టంగా చెప్పాడు. విలేకరులు మీరు అందరూ ఉన్నారు అప్పుడు. ఏమైపోయినాయి ఇవన్నీ మాటలు? ఎందుకు ఈ తప్పుడు మాటలు? అందంగా మాట్లాడండి, అందంగా సమాధానం చెప్తారు. లేనిపోని వివాదాలు వద్దు. ఎవరెక్కినా ఒక మంచి గురించి మాట్లాడితే పాపరాయుడిని విమర్శించక్కర్లేదు, ఇంకొకళ్ళు ఎవరు మాట్లాడి విమర్శించక్కర్లేదు. మేము ఎవరెక్కినా విమర్శించలేదు. ఆ రోజున ఆనందబాబుని ఎక్కించిన, ఆ రోజున 29 ఓట్లు ఎక్కించిన, లేకపోతే ఇంకో ఓట్లు ఎక్కించిన ఏనాడు మేము అభ్యంతరం చెప్పలేదు. ఇతను ఎవడు ఎత్తుదానికని
ఆనాడు కాదండి, నిన్న టిడ్కో ఇళ్ళు మీటింగ్ జరుగుతున్నప్పుడు కూడా అతను కూడా వచ్చిన వాళ్ళు కూడా పైకెక్కారు.
ఇది ఒక వివాదం.
ఏ వస్తుంటాయి దానికోసం. ఎంతమంది ఎక్కినా ఎందుకు అలాంటివన్నీ?
దీని మీద అంటే దీని మీద నేను వివరణ ఇస్తున్నానంటే ఉదాహరణతో సహా.
సరే సరే సరే.